Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుజీ.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు సంకష్టహర చతుర్థి ఈ పూజా విధానాన్ని ప్రతి నెల ఆచరించే వాళ్ళని ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. అంటే కొన్ని కొన్ని పూజలు మనకు ముందర నుంచి తెలియకపోయినా ఎవరైనా ఆచరిస్తే చూసి ఆచరించే విధానాల్లో భాగంగా తీసుకుంటే ఈ పూజా విధానం ఒకటి. అయితే ఇది వ్రతంలాగా ఆచరిస్తారని, పూజలాగా ఆచరిస్తారని, కొంతమంది అంటే ఇన్ని అని సంఖ్య పెట్టుకొని ఆ సంకల్పం చెప్పుకొని ఆచరిస్తారని రకరకాలుగా వింటూ ఉన్నాం. అసలు ఏంటి వాస్తవము? మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మానవులన్నాక కోరికలు సహజం కాబట్టి ఏ కోరికకు ఏ పూజ అనేది కూడా నిర్ణయించబడింది. మరి ఈ సంకష్టహర చతుర్థి పూజ చేసుకుంటే ఎటువంటి కోరికలు నెరవేరుతాయి, ఎటువంటి ఫలితం వస్తుంది, దాని గురించి వివరించండి.
చాలా తప్పకుండా అమ్మా, చాలా సంతోషం. ప్రధానంగా గణపతి అంటేనే మీరు చెప్పినటువంటి దాంట్లోనే ఉంది సంకష్ట హర చతుర్థి. ఎవరికి ఏ బాధ ఉంటేనా దాని సంకటం అంటాం.
అవును,
ఏ బాధతో మనం పూజ చేస్తున్నామో అవి హరించడం గురించి చేసేటటువంటి పూజ అని కదా దాని అర్థం.
అవునండి
అయితే ఈ సంకష్టహర చతుర్థి గణపతి పూజ అనేటటువంటి దాంట్లో అర్థం ఏంటయ్యా అంటే, గణపతి నామాల్లో అసుతోషుడు అని ఆయనకి పేరు. ఈశ్వరుడికి ఉండేటటువంటి నామాన్ని గణపతికి కూడా ఆపాదించుకుంటే అసుతోషుడు అంటే ఎంత త్వరితంగా అంటే మనం ఏ బొమ్మ చేయాలన్నా సరే చాలా కాలం పడుతుంది, అంటే దానికి రూపం, దానికి లావణ్యాలు ఇవన్నీ తయారు చేయడానికి. కానీ గణపతిని తయారు చేయాలనుకోండి, పసుపు ఇంత ఒక చిటికెడు పసుపు ఉండి దాంట్లో కొంచెం నీళ్ళు వేసి ఇలాగా ఉండ చేసామనుకోండి, గణపతి తయారైపోతాడు. అంటే ఎంత త్వరితంగా తయారు చేస్తే అంత త్వరితంగా అనుగ్రహించడానికి సిద్ధంగా ఉండేటటువంటి స్వామే గణపతి.
గణపతి
గణపతి అనేటటువంటిది విశ్వాన్ని అంతటినీ ఆయనలో ఇముడ్చుకున్నటువంటి తత్వము అని పేరు. విశ్వ చైతన్యాన్ని, విశ్వశక్తిని అనుగ్రహించేటటువంటి అద్భుతమైనటువంటి రూపం గణపతి. ఈ గణపతి అనేటటువంటి తత్వాన్ని ఆరాధన చేయడానికి అనేక రకాలు పూజలు, వ్రతాలు ఆచరిస్తూ ఉన్నప్పటికీ ప్రధానంగా మనందరికీ తెలుసున్నటువంటిది వినాయక చవితి.
అవునండి,
ఈ వినాయక చవితి నాడే పూజ చేయాలి, భాద్రపద శుద్ధ చవితి అని. కానీ ఈ సంకష్టహర చతుర్థి అనేటటువంటిది శుద్ధ చవితిలో రాదు, బహుళ చవితికి వస్తుంది. అంటే పౌర్ణమి వెళ్ళినటువంటి చవితి ఏదైతే వస్తుందో అమావాస్య ముందు ఆ చవితిని సంకష్టహర చతుర్థి అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఈ సంకష్టహర చతుర్థి ప్రతి నెలలోనూ అమావాస్యకు ముందు, పౌర్ణమి వెళ్ళిన తరువాత వచ్చేటటువంటివి పన్నెండు వస్తాయి. ఈ పన్నెండింటికి పన్నెండు రకాలైనటువంటి పేర్లు ఉన్నాయి.
ఆ పన్నెండు రకాలుగా చేసేటటువంటి వ్రతాల్లో ఒక్కొక్క వ్రతానికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క గణపతి, హేరంబ గణపతి అని, దూర్వా గణపతి అని, అలాగే సుముఖ గణపతి అని, ఇలా రకరకాలైనటువంటి పేర్లు గణపతికి వ్రతాల్లో ఉన్నాయి పన్నెండు వ్రతాల్లోనూ. ఈ పన్నెండు వ్రతాలు చేద్దాము అని అనుకునేటటువంటి పేరే సామూహికంగా చేస్తేనే అది సంకష్టహర గణపతి వ్రతం అవుతుంది.
సామూహికంగా చేయాల్సినదా?
ఆ పన్నెండు మాసాలు విడువకుండా చేస్తేనే అది వ్రతం.
ఓ
ఎవరో చేశారు ఏదో చేశారు కదా అన్న ఉద్దేశంతో ఒక వారమో ఒక నెల చేసేటటువంటిది మాత్రం కాదు. దీన్ని ప్రారంభం చెయ్యాలి అంటే గనక ఈ శ్రావణ మాసంలో ఈ సం ఈ మాసంలో మాత్రమే ప్రారంభం చెయ్యాలి ఈ గణపతి వ్రతాన్ని.
అంటే ఇప్పటి వరకు చేయని వాళ్ళు కొత్తగా ప్రారంభించాలంటే శ్రావణ మాసంలోనే ప్రారంభించాలి.
ఖచ్చితంగా ఎప్పుడు ప్రారంభం చేసినా అది లెక్కలోకి రాదు. ఏకాదశి వ్రతం ఏ విధంగా అయితే తొలేకాశి నాడు ప్రారంభం చేస్తారో ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో గణపతికి సంబంధించినటువంటి వ్రతాన్ని ఈ రోజు మాత్రమే ప్రారంభం చేయాలి, శ్రావణ మాసంలోనే ప్రారంభం చేయాలి.
అవును. ఇప్పుడు ఇది ఎలాగో వ్రతం అన్నారు కాబట్టి గురుగారు, ఈ వ్రతాలు నోములు అనంటే వంతెన ఉంటేనే చెయ్యాలి అంటారు. మరి ఈ సంకష్టహర చతుర్థి వ్రతానికి అలా వంతెన ఏమైనా చూసుకోవాలా?
గణపతి పూజ చెయ్యనటువంటి రోజు ఏదుంది?
లేదు.
ప్రతిరోజు చేస్తాం.
అవును.
ప్రత్యేకంగా గణపతిని కొత్తగా దేవుళ్ళని మనం తీసుకుని రాలేదు కనుక ఇది అందరూ ఆచరించవచ్చు, అందరూ చెయ్యవచ్చు.
అవును.
ఎవరి ఈతి బాధలతో బాధపడుతున్నటువంటి వారు ఆ ఈతి బాధలు తొలగించుకోవడానికి చేసుకునేటటువంటి వ్రతం ఇది. ఇది ఎక్కడి నుంచో తెచ్చుకున్నటువంటి వ్రతం కాదు కనుక ఎప్పుడైనా చెయ్యొచ్చు, ఎవరైనా చెయ్యొచ్చు, అందరూ చెయ్యొచ్చు
ఇప్పుడు ప్రతి ఒక్క వ్రతానికి ఒక కథ ఉంటుంది. అంటే ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఎవరి ద్వారా ప్రారంభమైంది అని. ఈ వ్రత విధానానికి ప్రత్యేకించి అలాంటి ఆంతర్యం ఏమైనా ఉందా? అంటే ప్రత్యేకంగా ఇలాంటి పరిస్థితుల్లో ఇది మొదలైంది అని చెప్పి.
ఖచ్చితంగా అమ్మ. ఇప్పుడు భగీరథుడు సంబంధించినటువంటి విధానంలో భూమికి గంగను తీసుకుని వచ్చేటటువంటి సమయంలో భగీరథుడు గణపతిని ఆరాధన చేసిన తరువాతే విఘ్నాలు తొలగి గంగ భూమికి ఆవిర్భవించింది అని, పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవడానికి కూడా గణపతిని ఆరాధన చేసింది అని, పాండవులు వారి యొక్క రాజ్యాన్ని పొందడానికి సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఉపదేశం చేశారు అని, అలాగే శంభుడు అనేటటువంటి వాడు కుష్ఠరోగ నివారణ గురించి ఈ వ్రతాన్ని ఆచరించారు అని, నలుణ్ణి వివాహం చేసుకోవడానికి దమయంతీదేవి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించింది అని, అలాగే బ్రహ్మగారితో సహా బ్రహ్మ సృష్టి ఆవిర్భవించేటటువంటి సృష్టిని ప్రారంభం చేద్దాం అనుకునేటటువంటి సమయానికి దశాశ్వమేధ ఘాట్ అని కాశీలో ఉంటుంది.
అవునండి.
ఆ కాశీ క్షేత్రంలో బ్రహ్మగారు అనుష్ఠానం చేసి ఆ అనుష్ఠానం చేసిన తరువాత సృష్టిని ప్రారంభం చేద్దాం అనుకునేటటువంటిది ఆయన వల్ల అవ్వకపోతే ఆకాశవాణి చెప్పింది, ఈ శ్రావణ బహుళ చవితి నాడు గనక సంకష్టహర చతుర్థి రూపకంగా గణపతిని ఆరాధన చేసినట్లయితే నీకు విఘ్నం లేకుండా సృష్టి కార్యం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని విని గణపతిని ఆయన ఆరాధన చేసి ఆ ప్రదేశంలో దశాశ్వమేధ ఘాట్ అనేటటువంటి ప్రదేశంలో బ్రహ్మగారు తపస్సు చేసినటువంటి ప్రదేశం అది.
హ్మ్. ఆ!
ఆయన ప్రారంభం చేసినటువంటి రోజు అది. అంత విశేషమైనటువంటిది ఈ సంకష్టహర చతుర్థి వ్రతం.
హ్మ్. ఓహ్! ఇది అంటే వివాహం అయిన వాళ్ళు, కాని వాళ్ళు ఎవరైనా ఆచరించొచ్చా అండి?
ఏ కోరికతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో, చదువుకునేటటువంటి వారికి చదువు, వివాహం కానటువంటి వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, రాజ్యకాంక్ష కలిగినటువంటి వాడికి రాజ్యాధికారం కూడా వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సులభమైనటువంటి వ్రతం సంకష్టహర చతుర్థి వ్రతం.
హ్మ్.
ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో చవితి నాడు ప్రారంభం చేసుకుని సంవత్సర కాలం ఎవరైతే విడువకుండా చేస్తారో వారికి మళ్ళీ పునః వారి ఒక తరం అంతా కూడా ఏ విధమైన ఈతి బాధలు ఉండవు అని సాక్షాత్తు శ్రీకృష్ణుడు చెప్పాడు.
హ్మ్.
అంత గొప్పది ఈ వ్రతం.
ఓకే. ఇప్పుడు మీరన్నట్టుగా ఈ పన్నెండు మాసాల్లో పన్నెండు నామాలతో గణపతిని ఆరాధించే ఈ వ్రతమే సంకష్టహర చతుర్థి. ఇది ఖచ్చితంగా పన్నెండు మాసాలు ఆచరించాలని.
పన్నెండు నామాలు కాదు, పన్నెండు రూపాలు.
హ్మ్. పన్నెండు రూపాలతో పన్నెండు మాసాలు ఆచరించడమే ఈ వ్రతం కంప్లీట్ అయినట్టు.
అవును,
మరి ఒకవేళ మధ్యలో ఏదైనా ఆటంకం వచ్చి చేయలేని పరిస్థితే వచ్చింది అనుకోండి, అది ఎలా లెక్కలోకి వస్తుంది?
మళ్ళీ సంవత్సరం ప్రారంభం చేసుకోవడమే, అనుమానం లేకుండా.
ఇది లెక్కలోకి రాదు పదకొండు నెలలు.
దీనికి ఉండేటటువంటి నియమం అదే.
ఓ.
ఎందు గురించి అంటే మనకి తొమ్మిది మాసాలు నిండిన తరువాత గర్భంలో శిశువుకి పరిపూర్ణత్వం ఎలాగైతే ఏర్పడుతుందో, మాసాలు అనేటటువంటి పన్నెండు పూర్తయ్యేటప్పటికీ సూర్యగమనం పూర్తిగా ద్వాదశ రాశుల్లోకి వెడుతుంది.
హ్మ్.
ఆ పన్నెండు రకాలైనటువంటి రాసుల్లోనూ జాతకం నిమిత్తంగా ఉండే దోష నివృత్తికి చేసుకునేటటువంటి మార్గాలు, లగ్నం అనేటటువంటిది తనుభావం అని, ద్వితీయం ధనభావం అని, తృతీయం సోదరభావం అని, ఇలా పన్నెండు గళ్ళకి పన్నెండు రకాలైనటువంటి భావాలను చెప్పారు జ్యోతిష్యపరంగా.
హ్మ్. హ్మ్.
గణపతి అంటేనే ఖగోళ రూపం. ఆ మార్పు అనేటటువంటిది జరుగుతున్నటువంటి దాంట్లో వచ్చే ఆటంకాలను తొలగించడానికి చేసుకునేటటువంటి వ్రతం కనుక ఇది ఖచ్చితంగా పన్నెండు మాసాలు విడువకుండా మాత్రమే చెయ్యాలి అనేటటువంటిది ధర్మబద్ధంగా చెప్పినటువంటిది.
హ్మ్.
అలాగే ఉండేటటువంటి విషయం.
ఇప్పుడు సరే అంటే మరి ఒక్క మాసం మధ్యలో ఇలా మిస్ అయినా కూడా మళ్ళీ మొదలు పెట్టాలి, ఇదంతా కొంచెం ఇబ్బందికరంగా ఉంది, కానీ నేను ఈ పూజ చేయాలనుకుంటున్నాను అనుకున్న వాళ్ళు ఇలా వ్రతంలాగా కాకుండా ప్రతి నెల నార్మల్గా పూజా విధానం ఆచరించి పూజ చేసుకునే అవకాశం ఉందంటారా?
వ్రతం అనేటటువంటిది చేసుకుంటాను అని అనుకుంటే సమస్య తప్ప, వ్రతం కాకుండా ఏ నెల కా నెల గణపతిని ఆరాధన చేసుకుంటాను అంటే ఏ విధమైన దోషము లేదు. ఇది అందరూ చేసుకోవచ్చు, అన్ని మాసాల్లోనూ అందరూ ఆచరించవచ్చు.
ఓకే. హ్మ్.
వ్రతం అనేటటువంటి నియమం పెట్టుకుంటే మాత్రం పన్నెండు మాసాలు చేస్తేనే వ్రతం పూర్తవుతుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు అంటే మీరు చెప్పినట్టు ఈ వ్రతం చేయాలన్నా, పూజ చేయాలన్నా నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందంటారా?
ప్రధానంగా గణపతి అంటేనే అందరికీ ఆనందాన్ని కలిగించేటటువంటి వాడని.
హ్మ్.
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం. ఆయన చూసేటప్పటికే ప్రసన్నత్వం వస్తుంది, ఆయన చూస్తేనే ఆనందం కలుగుతుంది.
అవునండి.
ఆయన్ని ఎలా పూజ చేసినా సరే ఆనందంగా స్వీకరించేటటువంటి వ్యక్తి.
హ్మ్.
ప్రపంచంలో పనికిరాంది గడ్డి అని, ఆ పనికిరాని గడ్డినే ఆయనకి ప్రీతిగా తీసుకునేటటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఇంక దీంట్లో లోపాలే ఉంటాయి తల్లి, అందులో ఏ విధమైనటువంటి అనుమానము లేదు.
హ్మ్.
ఎవరి భక్తి ప్రధానంగా తీసుకుని ఎవరి శక్తిని అనుసరించి వాళ్ళు ఆచరించవచ్చు.
ఇప్పుడు అంటే ఈ రోజున ఇది సాయంకాలం చేయాల్సిన పూజా విధానం అని చెప్తుంటే విన్నానండి. అంటే పొద్దునంతా ఉపవాసం ఉండి సాయంకాలం ఈ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత భోజనం చెయ్యాలి అని కొంతమంది, భోజనం చెయ్యొద్దు, భగవంతుడికి నివేదన చేసిన ఆ ఉండ్రాళ్ళు, మోదకాలు మాత్రమే స్వీకరించాలి, మరుసటి రోజు ఉపవార ఉపవాసం అనేది మనం నిష్క్రమించాలి అని చెప్పి. అసలు వాస్తవం ఏంటండి?
వీటిని నక్తాలు అంటారు. ఇది నక్తవ్రతం.
హ్మ్.
ప్రధానంగా ఈ చవితి ఉదయం ఉన్న తీసుకోం, రాత్రి కలిగినటువంటి చవితి ముందు రోజు వస్తే ఆ రోజే సంకష్టహర చతుర్థి వ్రతం.
హ్మ్.
దీని నియమం ఉదయం నుంచి ఉపవాసం ఉండి ఆరోగ్యపరంగా సహకరించకపోతే ద్రవ పదార్థాలు తీసుకోమని చెప్పాడు తప్ప కటిక ఉపవాసం చేయమని ఎక్కడా ఏం చెప్పలేదు.
హ్మ్.
రాత్రికి శుభ్రంగా చంద్ర దర్శనం చేసుకోకుండా నక్షత్ర దర్శనం చేసుకుని పూజ అయిన తర్వాత భోజనం చేయవచ్చు. భోజనం చెయ్యాలనే చెప్పాడు, ఉండ్రాలు మాత్రమే తిని చేయమని ఎక్కడా చెప్పలేదు.
హుహు. ఓకే.
శాస్త్ర ప్రమాణంగా మాత్రం ఇది మాత్రమే ఆధారం.
హ్మ్.
భోజనం ఖచ్చితంగా చేయాలి,
చేయాల్సిందే. ధన్యవాదాలు గురుగారు, మంచి విషయాలు తెలియజేశారు.
సంతోషం తల్లి, నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.